అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఆరోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలా ఆర్థిక సమస్యలను తొలగించుకోవటానికి, లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందటానికి రకరకాలైన పరిహారాలను గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము చిన్న లవంగాలతో చేసే పరిహారము మనకి పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడేస్తుంది. లవంగాలతో ఏ పరిహారం చేసుకుంటే మనకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా లవంగాలతో ఏ పరిహారాలు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము ఏ పరిహారం చేసుకున్నా నమ్మకంతో ఆ పరిహారాన్ని చేసుకోవాలి. అప్పుడే ఆ పరిహారం యొక్క ఫలితము మనకు దక్కుతుంది. అదృష్టంతో పాటు సంపద పెరగాలనుకునే వాళ్ళు లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు రెండు లవంగాలను గులాబీ రేకులో ఉంచి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు లవంగాలను, ఐదు గవ్వలను కట్టి ఈ మూటను బీరువాలో కానీ డబ్బులు పెట్టుకునే చోట కానీ పెట్టాలి. ఇలా చేస్తే మీ యొక్క ఐశ్వర్యము పెరుగుతుంది. ఇలా చేస్తే మీ చేతిలో డబ్బు ఎప్పుడూ నిలుస్తుంది. లవంగాలు, యాలకులు, తమలపాకులు చుట్టి విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీరు చేసే పనులు ఆగిపోయినట్లయితే ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ మొదలవుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, జేబులో డబ్బులు పుష్కలంగా ఉండాలన్నా ఒక ఐదు లవంగాలను మీరు జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీ ఐశ్వర్యము పెరుగుతుంది. రాత్రిపూట నిద్రపోయే ముందు ప్రతి మూలలో మూడు లవంగాలను వేసి మరుసటి రోజు ఈ లవంగాలను చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. రెండు కర్పూరం బిళ్ళలను అలాగే ఏడు లవంగాలను తీసుకొని హారతి పళ్ళెంలో వేసి కాల్చాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అలాగే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి ఈశాన్య దిశలో కానీ పూజా గదిలో కానీ కొన్ని లవంగాలను గాజు గిన్నెలో వేసి ఉంచినట్లయితే ఇంట్లో ఉన్న చెడు ఫలితాలు, చెడు దృష్టి అంతా తొలగిపోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు తరచూ ఆటంకాలు ఎదురవుతున్నట్లయితే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు రెండు లవంగాలు వేసుకుని బయటికి వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే మీరు చేపట్టే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక సమస్యలు వేధిస్తున్నా, అప్పుల బాధలు తీరాలన్నా ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఐదు లవంగాలను, ఐదు రూపాయి బిళ్ళలను మూటగట్టి పూజలో ఉంచి ఆ మూటను మనం డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. భక్తితో నమ్మకంతో ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు లభిస్తాయి.
మీరు వేరే వారికి ఇచ్చిన డబ్బులు ఎంతకు గనక వసూలు కాకపోయినట్లయితే పౌర్ణమి రోజు ఇరవై ఒక్క లవంగాలు తీసుకొని వాటిని రాత్రిపూట కాల్చాలి. అలా కాల్చేటప్పుడు మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా చేయటం ద్వారా మీరు పోగొట్టుకున్న డబ్బును మళ్ళీ పొందగలుగుతారు. కోరికలు గనక వెంటనే నెరవేరాలనుకుంటే ఇంట్లో పూజ పూర్తయిన తరువాత లవంగాలను మీ చేతిలో వేసుకొని మనసులో మీ కోరిక చెప్పుకొని ఆ లవంగాలను దీపంలో వెయ్యాలి. ఇలా చేస్తే మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఎంత కష్టపడినా మీ కోరికలు గనక నెరవేరనట్లయితే మంగళవారం రోజు హనుమంతుని ముందు దీపం వెలిగించి అందులో రెండు లవంగాలు ఉంచాలి. తరువాత మీ సమస్యలు హనుమంతునికి చెప్పుకోవాలి. ఇలా చేయటం వలన ప్రయోజనాన్ని పొందగలుగుతారు. శనివారం రోజు ఇరవై ఒక్క లవంగాలను దానం చేయాలి. అలా దానం చేయటానికి కుదరకపోతే శివలింగం వద్ద పెట్టాలి. ఇలా చేస్తే రాహుకేతువుల దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులకు ఎవరికైనా అకస్మాత్తుగా అనారోగ్యం సంభవించినట్లయితే ఏడు లవంగాలు తీసుకొని వారి చుట్టూ కుడివైపు ఏడుసార్లు, ఎడమవైపు ఏడుసార్లు తిప్పి వాటిని ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే వారిపైన ఉన్న దిష్టి తొలగిపోతుంది. ఒక గిన్నెలో ఐదు లవంగాలు, కర్పూరము, యాలకులు వేసి కాల్చాలి. తరువాత ఆ పొగను ఇంట్లో అన్ని గదులకు వెయ్యాలి. ఈ పొగ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. సంపదల దేవత అయిన లక్ష్మీదేవి ఈ పరిహారం చేసిన వెంటనే మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా లవంగాలతో ఈ పరిహారాలు గనక చేసినట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షం లభిస్తుంది. అయితే మనం ఏ పరిహారం చేసినా తప్పకుండా నమ్మకంతో చేయాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీ ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.